ఎవడి గోల వాడిది. విజయవాడ మహానగరంలో వరదలతో పిల్లా పాపలు అల్లాడిపోతూ ఉంటే మళ్ళీ అక్రమ కట్టడం కట్టేవాళ్ళు ఇష్టానుసారంగా వారి అక్రమ కట్టడాన్ని కట్టుకుంటూ పోతున్నారు. ఇది విజయవాడ రవేస్ కాలువ కట్టున ఉన్న ఒక ప్రార్థనా మందిరం అక్రమ కట్టడం. మళ్ళీ దీని మీద ఇంకో 2 బిల్డింగ్లు వేయడానికి సందట్లో సడేమియా అనే విధంగా వీళ్ళు అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ఒక పక్క వరద బాధితులు అక్కడ బాధపడుతూ ఉంటే వీళ్ళు చక్కగా బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకుంటూ ఉన్నారు. ఏదైతే దాదాపు 4 నుంచి 5 లక్షల మంది పిల్లా పాపలతో రోడ్డు మీద పడి కొన్ని పదుల సంఖ్యలో అక్కడ మరణించి ఉంటే వీళ్ళు మాత్రం సందట్లో సడేమి అనే విధంగా ఇక్కడ అక్రమ కట్టాలు కట్టుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ బుడమేరు కట్ట ఆక్రమించుకోవడం వల్ల ఈ రోజు ఆ నదీ పరివాహక ప్రాంతం పూర్తిగా విఫలమయ్యి ఆ వాటర్ అంతా ఈ యొక్క ఇళ్ల మీద పడి ఈరోజు అందరూ నిరాశ్రయి ఎంత బాధపడుతున్నారో చూస్తూనే ఉన్నాం. అది చూసి కూడా వీళ్ళు సిగ్గు శరం లేకుండా ఈ విధంగా అక్రమ కట్టాలు కట్టి రేపు ఈ అక్రమ కట్టాలు కట్టడం వల్ల ఈ బ్యాక్ వాటర్ అంతా మళ్ళీ వేరే ఇళ్ల మీద పడి వాళ్ళకి ఎంత ప్రమాదం ఉంటుందో ఒక్కసారి మీరే ఆలోచించండి. ప్రజలారా, ప్రభుత్వాలారా, రెండూ ఒకటే, ప్రభుత్వం ప్రజలు ఒకటే. ప్రజలు ఇలాగే చూస్తూ ఊరుకుంటుంటే ఇలా అక్రమ కట్టాలు విచ్చలవిడిగా కట్టుకుంటూ పోతే రేపొద్దున పారవలసిన నీరు పారకుండా మీ ఇళ్ల మీద పడి మీ పిల్లల్ని అలాగే మీ బంధువుల్ని అందరినీ కబళించే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా ఇటు ప్రజలు అటు ప్రభుత్వాలు ఈ కాలువ గట్ల మీద ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో ఎటువంటి అక్రమ కడ్డాలు లేకుండా చూడాలని, అట్లాగే ఇప్పుడు ఈ అక్రమ కట్టడం కూడా వెంటనే కూల్చివేసి దీన్ని కూడా సరిచేయాలని చెప్పేసి అక్కడ ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రాంత వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు.